ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ తాకను అనకుండా ఒక్కసారి ఈ తునిని తాకి చూడు. ఈ ధుని నీకు ఒక సూచన అయితే తెలపాలని అని అనుకుంటుంది. అలాగే ఒక మంచి వార్తను తెలపాలి అని అనుకుంటుంది. కాబట్టి తాకను అనకుండా తాకి చూడు బిడ్డ అని బాబాగారు ఈరోజు ఈ సందేశం అయితే మనకు తెలియజేయబోతున్నారు అండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రోజున నీవు దునిని తాకు, అది నీకు ఈ రోజున ఒక మంచి అద్భుతమైన సూచన తెలపాలి అని అనుకుంటుంది బిడ్డ. కాబట్టి తాకను అనకుండా ఒక్కసారి తాకి చూడు. ఆ దునిని తాకే ముందు ఆ దుని గురించి నీకు ఒక విషయం అయితే తెలపాలి. ఎంతోమంది భక్తులకు దుని ద్వారకామయలోని అత్యంత ఒక ముఖ్యమైన భాగం. ఎందుకంటే ఇది నాతో ఎంతో సన్నిహితంగా ఉంటుంది. దుని అనేది నా యొక్క ఎంతో పవిత్రమైనటువంటి అలాగే నిత్యం మండే అగ్ని. ఇది ఎప్పుడూ నాతోనే ఉంటుంది. అయితే ఇది నీకు నేను ఎందుకు చెబుతున్నానో తెలుసా? దుని చాలా ముఖ్యమైనది. ఈ దుని ఎటువంటి సంప్రదాయ ఆంక్షలు లేవు. దానిని ఇతరులు అడ్డుకోలేరు. ఉదయం నుండి భిక్షాటన చేస్తూ ఒక గుడ్డ సంచిలో ఆహార పదార్థాలను స్వీకరించి తినకుండా తిరిగి వచ్చినప్పుడు ఏదైనా తినే ముందు కొంత సమర్పించేవాడిని. దున్ని ఎందుకు ఉపయోగించానో లేదా ఎలా ఉపయోగించానో మీరు ఖచ్చితంగా గుర్తించలేరు. అగ్ని నా దినచర్యలో ఒక ముఖ్యమైనటువంటి ఒక భాగం. ఇది నీకు స్పష్టంగా తెలుసు కూడాను. ఎందరో భక్తులు బాబా నీకు నిప్పు ఎందుకు అని అడుగుతున్నప్పుడు నేను వారికి ఇచ్చిన సమాధానం ఇదే, నీ పాపాలను లేదా నీకు ఉన్న కర్మలను కాల్చడానికి అని సమాధానం ఇచ్చాను. బిడ్డ, దక్షిణముఖంగా దుని దగ్గరలో కూర్చొని గంటలు గంటలు గడిపేవాణ్ణి. ముఖ్యంగా తెల్లవారుజామున లేచిన తరువాత సూర్యాస్తమయం సమయంలో అక్కడే గడిపేవాణ్ణి. ఈ దుని గురించి మీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఈ దుని ప్రతి ఒక్కరికి సమాధానంగా ఉంటుంది. అలాగే దీనికి కులమత భేదాలు అనేవి ఏమీ ఉండవు బిడ్డ. ప్రతి ఇంటిలోనూ ఈ దుని వెలుగుతూనే ఉంటుంది. ఈ బాబా అందరివాడు. కులమత భేదాలు అనేవి లేవు. అలాగే నా కులం వేరు, నా మతం వేరు, అలాగే నా బాబాను పూజించడంలో పద్ధతులు పాటించలేదు అని అసలు నా ప్రార్థనలు బాబా ఆలకిస్తున్నాడా అనేసి ప్రతిరోజు నీకు నీవే అపోహలు కలిగించుకుంటున్నావు బిడ్డ. నేను సర్వాంతర్యామిని. అలాగే నేను కులమతీతులకు అతీతుడను అనేసి ప్రతి ఒక్కరికి తెలుసు కదా బిడ్డ. మీరు ఏ కులమైనా ఏ మతమైనా సంతోషంగా మనసు పూర్తిగా బాబా అని పిలిస్తే చాలు బిడ్డ. కులం మతం అనేది కేవలం మీకు మీరు సృష్టించుకున్న మాత్రమే. అది భగవంతునిపై రుద్ది మిమ్మల్ని మీరు దూషించుకోకండి. మీ మనసు ఎలాంటిది అంటే ఎప్పుడైనా కానీ ఏదైనా కావాలి అని అనిపిస్తే చాలు, అది మంచా చెడా అనేది కూడా ఆలోచించరు. అలాంటప్పుడు మీ శ్రేయోభిలాషులు ఎవరైనా కానీ నీ మంచి కోసం ఏదైనా ఒక సలహా ఇస్తే దాన్ని స్వీకరించడం చాలా మంచిది. అలాగే నిన్ను ఆపడం వలన వారికి ఎటువంటి ప్రయోజనం ఉండదు కదా. సహజంగా మీరు మంచిని అర్థం చేసుకోరు. ఏది వద్దు అంటే వాటిపైనే ఎక్కువ మక్కువ చూపుతారు. దానివల్లనే లేనిపోని సమస్యలు అనేవి నీకు కలుగుతున్నాయి బిడ్డ. మీ చెడు ఆలోచనల గురించి భయపడవద్దు, వాటి నుండి పారిపోవద్దు. జీవితంలో నీవు ఎప్పుడు ఒంటరివి కాదు. సదా నీ వెన్నంటే నీ వెంటే ఎప్పుడూ కూడా ఒకరు ఉంటారు అనేది మర్చిపోకు. ఆ ఒక్కరే ఎవరో తెలుసా? నీవు నమ్మేటటువంటి, నీ మనస్ఫూర్తిగా కొలిచేటటువంటి నీ దైవం. అందుకే ఆయన మీద నమ్మకంతో భక్తితో ఈ పరీక్షలను అన్నిటినీ కూడా అవరోధిస్తూ ఉంటాడు. ఆ అగ్ని అందరినీ ఏ విధంగా సమానంగా ఉంచుతుందో అలాగే భగవంతుడు కూడా అందరినీ సమానంగా తన బిడ్డలే అని రక్షించుకుంటూ ఉంటూ ఉంటాడు. నీలో ఎప్పుడైతే నేను ఒంటరిని అనే ఆలోచన వస్తుందో అప్పుడే నీలో భయం అనేది ఆవహిస్తుంది. అందువల్లనే నీవు నీ పనిని పూర్తి చేయలేకపోతున్నావు బిడ్డ. ఎప్పుడైతే నీవు నీకు ఒకరు ఉన్నారు, వారు కులమతీతులకు అతీతుడు అని మనస్ఫూర్తిగా నమ్ముతావో అప్పుడే నీవు ధైర్యంగా ముందుకు సాగుతావు. అప్పుడు తప్పకుండా నీవు చేపట్టిన పని అంతా కూడా పూర్తయిపోతుంది. నీ బాబాకు పూజలు నైవేద్యాలు అనేవి అవసరమే లేదు. నీవు మనస్ఫూర్తిగా బాబా అని పిలిస్తే చాలు. నీవు ఏ కులం అని, నీవు ఏ మతం అని కూడా చూడడు. మనస్ఫూర్తిగా ప్రార్థించు బిడ్డ. నేను ఎక్కడ ఉన్నా సరే నీ యొక్క పిలుపుతో నీ వద్దకు చేరుతాను. ఇది అర్థమైన నాడు నీలో ఉన్న భయాలు అపోహలు అన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. సంతోషంగా ఉండు. ఇక నీవు ఏ పనిని అయితే మొదలు పెట్టాలి అని అనుకుంటున్నావో అందులో తప్పక విజయాలు సాధిస్తావు.
ఇది నీ బాబా నీకు చేసేటటువంటి ప్రమాణం. సంతోషంగా ఉండు బిడ్డ. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.